ఇస్తున్నట్టుగానే ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు స్పాంటేనియస్ రియాక్షన్ వేరు,
అదే. హ్మ్.
కెమెరా పెట్టి మాట్లాడిస్తుంటాం వేరు. కాబట్టి అక్కడ అది ఆర్టిఫిషియల్గానే కనబడుతుంది.
అదే. అవును. హ్మ్.
కానీ నేననేది ఏంటంటే,
హ్మ్.
ఒక మంత్రి వచ్చి అక్కడ ఎట్లా వెళ్తాడు? అతని పేరేంటి, రాంప్రసాద్ రెడ్డి, అసలు ఆ జిల్లానే కాదు. ఆయన వచ్చి అసలు ఎట్లాగ పోలింగ్ బూత్లోకి వెళ్తాడు?
హ్మ్.
ఏంటి ఆయనకున్న హక్కు?
హ్మ్.
అట్లాగే వేరే నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ప్రచారం వరకు ఉండొచ్చు పోలింగ్ నిబంధనల ప్రకారం.
హ్మ్. అవును.
ప్రచారం అవగానే మీకు నాకు తెలుసు, రూల్స్ ప్రకారం మనం ఎన్నోసార్లు కవర్ చేసాం ఎన్నికల కవరేజీ.
అవును.
నేను 30 ఏళ్ల పాటు చేశా ఫీల్డ్లోనే చేసాం ఎన్నికల కవరేజీ.
హ్మ్. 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 హ్మ్.
రూల్ ఏంటి, మనల్ని కూడా మనల్ని వరకు ఉంచనిస్తారు. అది ఆ కార్డు ఉంటే ఓటర్ అక్రిడేషన్తో పాటుగా
అక్రిడేషన్ ఉంటేనే. హ్మ్. లేదంటే పోలింగ్ కేంద్రం దగ్గర కూడా రానివ్వరు.
ఎలక్షన్ కమిషన్ ఇచ్చే ఐడి కార్డు సపరేట్గా పాసు, అవి రెండు ఉంటేనే అలౌడ్.
పాసు. పాసు. హ్మ్. అవును. హ్మ్. అవును.
అట్లాంటిది ఎమ్మెల్యేలు ఎవ్వరు ఏ రాజకీయ నాయకుడైనా ఆ నియోజకవర్గ ఓటర్ కాని ప్రతి ఒక్కళ్ళు ప్రచార ఘట్టం ముగిసిన 5 గంటలకు ముగుస్తుంటే ఆ తర్వాత వెళ్ళిపోవాలి, పంపించేస్తారు అందరినీ.
హ్మ్.
ఇది రూలు,
హ్మ్. హ్మ్.
దశాబ్దాలుగా చూసాం మనం.
హ్మ్.
మరి అక్కడ ఎట్లున్నారు వాళ్ళు అసలు? ఎలా అలౌ చేసింది డిపార్ట్మెంటు? ఎన్నికల సంఘం అంటే వాళ్ళేమి ఆకాశంలో చూడుపడరు కదా, లేదా ఎలక్షన్ కమిషన్ స్పెషల్ పోలీసు ఉండరు కదా, రాష్ట్ర పోలీసే కదా ఉంది.
అవును.
ఎక్కడ ఫెయిల్ అయ్యారు?
హ్మ్.